ప్రజలకి, పిల్లలకు, ఇక్కడికి వచ్చినట్టు యువతకి అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం సాధించుకున్నప్పటికీ కూడా మనం ఇంకా బ్రిటిష్ పాలనలో ఉండి, అంటే మనకంటూ ఒక రాజ్యాంగం అంటే ఏ విధంగా మనం రూపకల్పన చేసుకోవాలి, ఎట్లాగా ఎట్లా పాలన సాగించాలని తెలవక మనం అంబేద్కర్ యొక్క కృషి వలన రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు అంబేద్కర్ గారు వారి యొక్క టీం అన్ని దేశాల యొక్క రాజ్యాంగ రాజ్యాంగాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి మనకంటూ ఒక రాజ్యాంగం క్రియేట్ చేసుకొని, అంటే మన పాలన ఈ విధంగా ఉండాలి, ఇట్లా చేసుకోవాలని చెప్పి మనం మన అంబేద్కర్ గారి యొక్క ఆయన యొక్క దృక్పథం ఏంటంటే అందరికీ విద్య అనేది ఉండాలి. విద్య జ్ఞానం అనేది ఉంటే మనిషి సమాజంలో ఎలా మెలగాలి, ఎట్లా అంటే మంచి అనేది ఏందనేది, ఎట్లా తీసుకోవాలని అనేది అందరూ గ్రహించాలని చెప్పి అంబేద్కర్ యొక్క కృషి వలన మనం రాజ్యాంగం రాజ్యాంగం రూపొందించుకొని ఆ రోజు మనం అమల్లోకి తీసుకున్నాం. దాన్ని గుర్తించుకొని మనం
ఇలా ఫోటో వీడియో ఆప్షన్ లేదు. వీడియో తీస్తుంటే ఫోటో రావట్లే ఇలా. అలానే తీలే.
మీరు రండి. సౌండ్ చేయొద్దు. ఎవర్రా? ఆయన వదిలేయమ్మా, వదిలేయన్ని వదిలే.
నరసమ్మ వదిలేయంటే.
రండి.
రైట్ రాండి మీరు.
సార్ అది తిప్పియండి.
అరే సార్ విజిలేసిన తర్వాత స్టార్ట్ చేయండి. ఆ? సార్ విజిలేస్తాడు, లాంగ్ విజిలేస్తాడు.
ఊరి ఊరి ఇట్లా ఇట్లా కొంచెం లూజ్ చేయండి సార్. సార్ ఇది కొంచెం లూజ్.
ఆ లైన్ కట్టు పొడుగ్గా.
మా లైన్ పెద్దగా ఉంది, మన లైన్. అరే జడ కింద పెడుతున్నా, ఎందుకు తిరుగుతుంది?
భారతదేశం గణతంత్ర రాజ్యాంగ ప్రభుత్వ కార్యాలయంలో, ప్రైవేట్ కార్యాలయంలో జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మన గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో గణతంత్ర వేడుకల్ని ప్రారంభించవలసిందిగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ రెడ్డి గారిని కోరుతున్నాం.
ఆగు ఆగు. గర్ర ఐదు నిమిషాలు పది నిమిషాలు ఏది పది నిమిషాలు మామ.
సౌండ్ చేయొద్దు,
థమ్ థమ్
అందరు కూడా మీ మనసులో సౌండ్ బయటికి రాకుండా వందే మాతరం అనుకోండి.
వెళ్ళిపోయింది. నర్సమ్మ జాని జాని పిల్లగాడు బురదలో పోతాడు. వాళ్ళ అమ్మ ఉంచే చిన్న పిల్లగాని నర్సమ్మ బోడే మనవడు. వాళ్ళ అమ్మ ఇక్కడ ఉంచిపోయింది ఇక చిన్న పిల్లగాన్ని.
నా వీడు కొబ్బరికాయ కొట్టడం వచ్చింది.
ఏయ్ ముయ్ ఏయ్ ఏయ్ ఏ లైన్ కట్టి మంచిగా.